హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి జంతికలు. జంతికలను పండక్కి కాదండి, మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చాలా ఈజీగా తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ జంతికలు క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వస్తాయండి. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయి. ఎక్కువగా పిల్లలు జంతికల్ని ఇష్టపడుతూ ఉంటారు. మరి ఈ జంతికల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పులు శనగపిండి, 1 కప్పు బియ్యపిండిని వేసి జల్లించుకుని తీసుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత దీనిలో పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వామును వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్స్ నువ్వులను కూడా వేసానండి, వీడియో క్లిప్ మిస్ అయింది. ఇంకా దీనిలో 2 టేబుల్ స్పూన్స్ గోరువెచ్చని ఆయిల్ను కూడా వేసి కలుపుకోవాలి. మనం పిండి వేసేటప్పుడు 2 కప్పులు శనగపిండి, 1 కప్పు వరిపిండి వేసాం కదా, అలా వేసుకుంటే గుల్లగా వస్తాయి. 2 కప్పులు శనగపిండి, 2 కప్పులు వరిపిండి సమానంగా వేసుకున్నట్లయితే జంతికలు గట్టిదనం వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ పిండిలో గోరువెచ్చని నీళ్లను కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. జంతికలు వేసే గొట్టానికి నూనెను అప్లై చేసి దానిలో పిండిని వేసి మనం జంతికలుగా వేసుకోవాలి. ఈ విధంగా కలిపిన పిండిని జంతికలుగానే వేసుకోవాలండి. కారపూసగా వేసుకుంటే రాదు, వాము నువ్వులు ఉంటాయి కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత జంతికలుగా వేసుకోవాలి. జంతికల్ని చాలా రకాలుగా వేసుకోవచ్చండి. పుట్నాల పప్పుతోనూ మినపపప్పు ఏదైనా కలుపుకుని చాలా రకాలుగా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా జంతికలు టేస్ట్ అయితే బాగుంటాయి. మన ఛానల్లో పుట్నాల పప్పుతో వేసిన జంతికలు వీడియో ఉంది, చూడండి. ఈ విధంగా రెండు వైపులా వేయించి తీసేసేయండి. పిండిని కూడా ఇదే విధంగా జంతికలుగా వేసుకోవాలి. నేనైతే కాస్త చిన్న సైజులో వేస్తున్నాను, మీరు కావాలంటే సైజుని పెంచుకోండి. జంతికలు వేయించేటప్పుడు ఆ నురగ అంతా పోయేంత వరకు వేయిస్తే సరిపోతుంది. జంతికలు వేసేటప్పుడు మా చిన్నప్పుడు అయితే పచ్చిశనగపప్పు బియ్యం రెండు కలిపి మిల్లు పట్టించేవారు. ఇప్పుడు మనకి శనగపిండి వరిపిండి ప్యాకెట్సే దొరికేస్తున్నాయి. చాలా రకాలుగా జంతికల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేనండి, గుల్లగుల్లగా జంతికలు రెడీ అయిపోయాయి. మీరు వీడియోలో చూసే ఉంటారు, నేను ఆయిల్ తక్కువగానే వేశానండి, అస్సలు ఆయిల్ పీల్చలేదు.
మీరు కూడా ఓసారి వాము నువ్వులు వేసి జంతికల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసేయండి. కేజీ పిండితోనూ రెండు రకాలుగా ప్రిపేర్ చేశాను. ముందు వీడియోలో కారపూస ఉంది కదండి, కారపూస ఈ జంతికలుగా కేజీ పిండితోనూ ప్రిపేర్ చేశాను. మీరు శనగపిండితో కాకుండా బియ్య పిండితోనే జంతికలు చేసుకోవాలి అనుకుంటే 2 కప్పులు బియ్య పిండి వేసుకుని 1 కప్పు శనగపిండిని వేసుకోండి. మరీ అంత గట్టిగా కాకుండా కాస్త గుల్లగా ఉంటాయి. అంతేనండి, చాలా సింపుల్గా జంతికల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.